భార్యల ముఖం ఎంతసేపు చూస్తారు, 90 గంటలు పని చేయండి అంటూ కామెంట్ చేసిన ప్రముఖ corporate company Larsen and Toubro chairman SN Subrahmanyan నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఇందులో సెలబ్రిటీలు, కార్పొరేట్లు కూడా ఉండడం విశేషం. ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు, ఎంతకాలం అలా భార్యను చూస్తూ ఉండిపోతారు, ఇంట్లో తక్కువ సమయం, ఆఫీస్లో ఎక్కువ సమయం ఉంటామని భార్యలకు చెప్పాలంటూ l&t chairman sn subrahmanyan చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అయ్యాయి. దీనికి సంబంధించిన పోస్టును నటి దీపిక షేర్ చేస్తూ అసహనం వ్యక్తం చేశారు. ఉన్నత హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఆశ్చర్యానికి గురయ్యానని తన పోస్టుకు మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అనే హ్యాష్ ట్యాగ్ను జోడిస్తూ వ్యక్తికి మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమని గుర్తు చేశారు. ఈ క్రమంలోనే subrahmanyan చేసిన వ్యాఖ్యలపై కంపెనీ వివరణ ఇవ్వగా దానిపైన నటి స్పందించారు. ఈ క్లారిటీ ఇచ్చి మరింత దిగజారారని రాసుకొచ్చారు. ఇదే అంశంపై ప్రముఖ పారిశ్రామికవేత్త RPG group chairman Harsh Goenka స్పందించారు. వారానికి 90 గంటల పన, సండేను సన్ డ్యూటీ అని, డే ఆఫ్ ను ఓ ఊహాజనిత భావన అని ఎందుకు మార్చకూడదు అంటూ సెటైర్లు వేశారు. కష్టపడి తెలివిగా పని చేయడంపై నాకు నమ్మకం ఉంది, కానీ జీవితాన్ని శాశ్వతమైన ఆఫీసు షిఫ్ట్గా మారిస్తే అది వినాశనానికి దారితీస్తుందే తప్ప విజయాన్ని తీసుకురాదు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఆప్షన్ కాదు, అవసరమని హర్ష్ గోయంకా ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. వర్క్ స్మార్ట్ not slave అంటూ హ్యాష్ ట్యాగ్ ను జత చేశారు. ప్రస్తుతం గోయంకా పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. ఈ విషయంపై భారత మాజీ badminton star Gutta Jwala social media వేదికగా స్పందించారు. విద్యావంతులు, ప్రముఖ కంపెనీలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులే ఇలా మాట్లాడడం సబబు కాదన్నారు. మానసిక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత వంటి విషయాలను పట్టించుకోకపోవడమే కాకుండా స్త్రీల పట్ల విద్వేషపూరిత ప్రకటనలు చేయడం చాలా విచారకరమని ఆమె అభిప్రాయపడ్డారు. ఒకవైపు ఉద్యోగులపై ఒత్తిడి పెరిగి సమర్థత సన్నగిల్లుతున్న ఈ రోజుల్లో వారికి స్ఫూర్తినిచ్చే మాటలు చెప్పాల్సింది పోయి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదని మండిపడ్డారు నెటిజన్లు. సోషల్ మీడియాలో దాడిని నెటిజన్ల నుంచి వెల్లువెత్తిన వ్యతిరేకతని గమనించిన l&t ఇది భారతదేశపు దశాబ్దమని చైర్మన్ subrahmanyan విశ్వసిస్తున్నారు. అసాధారణ ఫలితాలు సాధించాలంటే అసామాన్య కృషి కోసమే ఆయన చెప్పారని కబుర్లు చెబుతోంది. అధిక పని ఒత్తిడితో ఎర్నెస్ట్ అండ్ యంగ్ ఇండియా కంపెనీలో పనిచేస్తున్న చార్టెడ్ అకౌంటెంట్ 26 ఏళ్ల అన్నా సెబాస్టియన్ పెరియాలి మృతితో పని గంటలు, పరిసరాలపై చర్చ జరిగింది. 4 నెలలుగా సెలవు లేకుండా పనిచేయడంతో అధిక ఒత్తిడికి ఆమె మరణించారని తల్లి అనితా అగస్టియన్ తెలిపారు. పని ఒత్తిడికి తాళలేని ఓ బ్యాంకు ఉద్యోగిని బలవన్మరణానికి పాల్పడిన ఘటన బాజ్పల్లిలో జరిగింది. తీవ్ర ఒత్తిడితో డెడ్లైన్ల కోసం పనిచేయడం సరికాదు. గౌరవంతో మాత్రమే ఉద్యోగులు పనిచేయాలి. విషపూరితమైన నిస్సారమైన పని విధానం వల్ల అనారోగ్యం, ఆకస్మిక మరణం తప్ప జీవితానికి విలువ ఉండబోదని తెలుస్తోంది. ఉద్యోగులకు నాణ్యమైన జీవితాన్ని ఇవ్వాలంటే ప్రస్తుతం చట్టపరమైన సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఉందని సామాజికవేత్తలు, మానసిక వైద్యులు చెబుతున్నారు. అదే సమయంలో అధిక పనిని గొప్పగా చిత్రీకరించే విధానాన్ని వెంటనే నిర్మూలించాలి.